Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ ప్రజలకు ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమిగా అయితే ఏర్పడడం జరిగింది. సో ఈ కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే ఏడు కొత్త పథకాలను అయితే ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం ఏపీలో పోలింగ్ అనేది అయితే కంప్లీట్ అయిపోయిందంటే ఏపీలో ఓటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక జూన్ నాలుగో తేదీన అయితే కనుక మనకు కౌంటింగ్ అనేది అయితే కనుక చేసి అదే రోజున రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. ఇక జూన్ నాలుగు తర్వాత మనకు ఏదో ఒక ప్రభుత్వం అధికారంలోకి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే కనుక సో మనకు ఏ ఏ పథకాలు ప్రారంభిస్తారో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దృష్ట్యా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే వైఎస్ఆర్ సిపి పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేశారు. ఇక ఈసారి టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమిగా అయితే ఏర్పడడం జరిగిందనమాట. ఇక జూన్ నాలుగో తేదీన మనకు ఫలితాలు అయితే కనుక వెల్లడించబోతున్నారు. జూన్ నాలుగు తర్వాత జూన్ నాలుగు తర్వాత కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయో అవి ప్రారంభించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. సో ఏ ఏ పథకాలు ప్రారంభిస్తారనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, తల్లులకు అయితే కనుక ఈ పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఏడు కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ చేశారు. అందులో ఏ ఏ పథకాలు ఉన్నాయనేది అయితే తెలుసుకుందాము. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క టీడీపీ అంటే కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే మొదటి సంతకం అనేది అయితే కనుక సో మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పి nara chandra babu naidu గారు అయితే చెప్పడం జరిగింది. అంటే నిరుద్యోగులకు ఈ మెగా డిఎస్సి మీద అయితే కనుక మొదటి సంతకం చేస్తామని చెప్పారు. అంతేకాకుండా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున మొత్తంగా వచ్చే ఐదేళ్లకు గాను ఇరవై లక్షల మందికి ఉద్యోగాలను అయితే కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది మొదటిది. ఇక రెండో చూసుకుంటే వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో వాలంటీర్ల జీతాలను పెంపు చేస్తామని అయితే చెప్పారు. సో ప్రస్తుతం వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు అయితే జీతం అందిస్తున్నారు కదా, ఈ జీతాన్ని ఇక ఐదు ఐదు వేల రూపాయలు అనేది పెంచి మొత్తంగా పదివేల రూపాయలు అనేది వాలంటీర్లకు శాలరీలు అయితే కనుక అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇది రెండోది అనమాట. ఇక మూడోది చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక సో పదిహేను వందల రూపాయలు అనేది పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పారు. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల మహిళలకైతే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే ప్రస్తుతం ఏపీలో వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా ఏ విధంగా డబ్బులు అయితే జమ చేస్తున్నారో రైతులకు, అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత పథకం ద్వారా అయితే కనుక రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం పథకం అన్నమాట. సో మనకు తెలంగాణలోను కర్ణాటకలోను ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అనేది ఉందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్లు అనమాట. సో పెన్షన్ల పెంపు చేస్తామని అయితే చెప్పారు. సో ప్రస్తుతం ఏపీలో మూడు వేల రూపాయల పెన్షన్లు ఇస్తున్నారు కదా, ఈ పెన్షన్లని వృద్ధాప్య వితంతు పెన్షన్లు అయితే నాలుగు వేల రూపాయలు, వికలాంగ పెన్షన్లకు అయితే కనుక ఆరు వేల రూపాయలకు పెంపు చేస్తామని చెప్పారు. అది కూడా ఈ పెంపు అనేది అయితే కనుక మనకు ఏప్రిల్ నుంచి కౌంట్ చేసి ఇస్తామన్నారనమాట. అంటే కూటమి అధికారంలోకి వస్తే జూలై నెలలో పెన్షన్లు అందిస్తారు. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి పెంపు చేసి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా ఈ మూడు నెలలకు సంబంధించి వెయ్యి రూపాయలు పెంపు అవుతుంది. మూడు వేలు ప్లస్ జూలైలో నాలుగు వేలు, మొత్తంగా కలుపుకుంటే ఏడు వేల రూపాయలు అనేది జూలైలో ఒకేసారి అయితే లబ్ధిదారులకు అందిస్తారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక యాభై ఏళ్ళకే పెన్షన్ల పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇది ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు దీపం పథకం ద్వారా అయితే కనుక ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లను పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అంటే మనకు ఈ యొక్క దీపం పథకం ద్వారా కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా మూడు అందిస్తారనమాట. అవసరమైతే నాలుగోది కూడా అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా ప్రస్తుతం ఏపీలో చూసుకుంటే ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల మధ్యలో అయితే ఉందన్నమాట గ్యాస్ సిలిండర్. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చినా కూడా దాదాపుగా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక కుటుంబానికి లబ్ధి అయితే పొందుతుందన్నమాట. సో కుటుంబానికి గరిష్టంగా మూడు సిలిండర్ల వరకు ఉచితంగా అయితే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు పది లక్షల రూపాయల వరకు అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే మనకు సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే కనుక రుణాలు అయితే అందించడం జరుగుతుంది. అంటే మనకు డ్వాక్రా మహిళలకు రుణం ఇస్తారు, అదేవిధంగా వడ్డీ అనేది మళ్ళీ మనం పే చేయాల్సి ఉంటుంది. ఆ పే చేసిన వడ్డీని తిరిగి మళ్ళీ మనకు ప్రభుత్వం అనేది అయితే కనుక రిటర్న్ అయితే చేస్తుంది, అంటే రియంబర్స్మెంట్ అయితే చేస్తుంది. సో సున్నా వడ్డీ పథకం ద్వారా అయితే కనుక మనకు ఈ రకంగా రుణాలు అయితే కనుక డ్వాక్రా మహిళలకు పది లక్షల రూపాయల వరకు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు విద్యార్థులకు తల్లులకు సంబంధించి అనమాట. సో తల్లికి వందనం పేరుతో అయితే కనుక స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పారనమాట. సో మనకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా పదమూడు వేల రూపాయలు ప్రస్తుతం జమ చేస్తున్నారో అదేవిధంగా తల్లికి వందనం పేరుతో అయితే కనుక ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అనేది కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక మూడు వేల రూపాయలు అర్హులైన వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలను అయితే కనుక కల్పిస్తామని, వచ్చే ఐదేళ్లకు సంబంధించి ఇరవై లక్షల మందికి ఉద్యోగ హామీని అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఇక వీటితో పాటు వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తామని అయితే చెప్పారు. అంటే ప్రస్తుతం మనకు మత్స్యకార భరోసా కింద పదివేల రూపాయలు అయితే అందిస్తున్నారు కదా, అదేవిధంగా వేట విరామ సమయంలో కూటమి అధికారంలోకి వచ్చినాక ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క మత్స్యకారులకు అయితే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది.
అలాగే ప్రతి చేనేత కుటుంబానికి ప్రతి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తామని, ఇక పూజారులకు పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తామని అయితే చెప్పారు. ఇక బీసీలకు ఐదు వేల కోట్లతో ఆదరణ, వారి రక్షణకు ప్రత్యేక చట్టం చేస్తామని చెప్పారు. అలాగే బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు, అలాగే జరిమానా, హరిత పన్ను భారం తగ్గింపు ఇవన్నీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. వీటితో పాటు రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలను రైతులకు అందిస్తామని అయితే చెప్పారు. అలాగే హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు లక్ష రూపాయల వరకు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ఇక ముఖ్యంగా పాడి పరిశ్రమలకు ప్రత్యేక రుణాలు ఇస్తామని, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. వీటితో పాటు ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ అందిస్తామని అయితే కనుక చెప్పారు. ఇక అలాగే ప్రతి పేద కుటుంబానికి రెండు సెంట్ల ఇంటి స్థలము, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణము చేపడతామని చెప్పారు. చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు వందలు, మరమగ్గం ఉంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని, అలాగే భూ హక్కు చట్టం రద్దు చేస్తామని, ఇసుక ఉచితంగా అందిస్తామని, కరెంటు ఛార్జీలు పెరగవని, అలాగే మద్యం ధరల నియంత్రణ, విషపూరిత బ్రాండ్లను రద్దు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఇవి మనకు ముఖ్యంగా కొన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలన్నమాట. ఇక వీటితో పాటు మరికొన్ని హామీలను కూడా అయితే కనుక ఇవ్వడం జరిగింది. అంటే స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు, అలాగే రైతులకు ఐదేళ్లలో లక్ష రూపాయలు తొంభై శాతం రాయితీతో బిందు సేద్యము, ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, మెరుగైన పీఆర్సీ ఐఆర్లను ప్రకటించారు. ఇక అంతేకాకుండా డీజిల్ పెట్రోల్ ధరల నియంత్రణ, పెళ్లి కానుక పథకం కింద అయితే కనుక లక్ష రూపాయలు అందజేత, పండుగల కానుకలు మళ్లీ ప్రారంభము, విదేశీ విద్యా దీవెన పథకం అయితే కనుక పునరుద్ధరణ, అలాగే పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు, ఇక బీసీ రక్షణలకు ప్రత్యేక చట్టము, చేనేతలకు ప్రత్యేక విధానాలు పథకాలు, ఆక్వా రైతులకు ఒకటిన్నర రూపాయికే యూనిట్ విద్యుత్తు, ఇక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు పథకాల పునరుద్ధరణ, ఇవన్నీ అయితే కనుక చేపడతామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో పూర్తిగా మెయిన్ పథకాలు, అదేవిధంగా కొన్ని హామీలు అయితే ఈ మేనిఫెస్టోలో అంటే ఈ వీడియోలో అయితే కవర్ చేయడం జరిగింది. పూర్తి స్థాయి మేనిఫెస్టో అనేది అయితే కనుక టీడీపీ వాళ్ళ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మెయిన్ మెయిన్ అయితే ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కవర్ చేస్తే ఫుల్ లెంత్ వీడియో అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అందువల్ల అయితే కనుక మెయిన్ మెయిన్ మాత్రం కవర్ అయితే చేశాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.